హాయ్ ఫ్రెండ్స్, ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం పిల్లి చేసిన మేలు అనే Chandamama కథని చెప్పుకుందాం. ఇది ఒక ఉత్తరాంచల్ జానపద కథ. ముందుగా ఉత్తరాంచల్ రాష్ట్రం గురించి రెండు మాటలు చెప్పుకుందాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి 13 జిల్లాలను విడదీసి డెహ్రాడూన్ రాజధానిగా 2000 సంవత్సరం సెప్టెంబర్ నెలలో ఈ నూతన రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. పర్వత ప్రదేశమైన ఈ ఉత్తరాంచల్ రాష్ట్రం ప్రకృతి సౌందర్యానికి, ప్రశాంతతకు నిలయమని చెప్పవచ్చు. కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి మొదలైన పవిత్ర యాత్రా స్థలాలు కలిగిన ప్రాంతం గనక దీనిని దేవభూమి అని కూడా పిలుస్తారు. తూర్పు దిశగా నేపాల్, ఉత్తరం వైపు దిగువ హిమాలయాలు, చైనా దేశం సరిహద్దులుగా ఉన్నాయి. పడమర, వాయవ్య దిశల్లో హర్యానా, హిమాచల్ ప్రదేశ్లు సరిహద్దులుగా ఉన్నాయి. చాలా వరకు పర్వతమయంగా ఉన్న ఈ రాష్ట్రంలో 10% మాత్రమే మైదానాలు ఉన్నాయి. గంగా, యమున, భాగీరథి, అలకనంద మొదలైన నదులు ఇక్కడే ఆవిర్భవిస్తున్నాయి. ఇక్కడి ప్రజలు ముఖ్యంగా హిందీ, గర్వాలి, కుమౌలి భాషలను మాట్లాడుతారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం రండి. పిల్లి చేసిన మేలు. పౌరీ కొండల దిగువన ఉన్న ఒక చిన్న ఇంట్లో వృద్ధ దంపతులు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళ ఏకైక సంతానం నేగి. నేగి అంత తెలివైన వాడు కాడు, మరీ అమాయకుడు. అమాయకత్వం కారణంగా అందరితోనూ మంచిగా నడుచుకునేవాడు. చిన్న చిన్న కళ్ళతో చాలా అందంగానూ ఆకర్షణీయంగానూ కనిపించేవాడు. వాళ్ళ ఇంటినానుకుని ఒక చిన్న సెలయేరు పారుతూ ఉండేది. నేగి తరచూ ఆ సెలయేటి ఒడ్డున ఒక బండపై కూర్చుని వేణువును ఊదుతూ ఉండేవాడు. చుట్టుపక్కల మేకలు మేస్తూ ఉండేవి. సెలయేటి నీళ్లలోని చేపలు సూర్యరశ్మి పడి మిలమిలా మెరిసేవి. నేగి జంతువుల, పక్షుల జోలికి వెళ్ళేవాడు కాడు గనక అవి కించిత్తు కూడా భయపడకుండా వాడి సమీపంలోకి వచ్చి ఆడుకునేవి. అయితే కొడుకు వాలకం చూసి వాడి తల్లిదండ్రులు దిగులు పడసాగారు. తాము రేపో మాపో చనిపోతే అమాయకుడైన వీడెలా బతకగలడు అన్న విచారం ఆ వృద్ధ దంపతులకు పట్టుకున్నది. ఒకనాడు వాడి తల్లి గూట్లో కోడి పెట్టిన గుడ్డును తీస్తూ, రేపు మన నేగి గతేం కాను? మనం పోయాక లోకం పోకడ తెలియని ఆ అమాయకుడి మంచి చెడ్డలు చూసుకునేవారెవ్వరు అని అడిగింది భర్తను బాధగా.
ఆ మాటలకు మేకల వద్ద పాలు పితుకుతున్న నేగి తండ్రి ఆమె కేసి తలెత్తి చూశాడు. కానీ ఆమె ప్రశ్నకు సమాధానం చెప్పకుండా మౌనంగా ఊరుకున్నాడు. తీవ్రంగా ఆలోచిస్తున్న ఆయన చూపులు దూరాన కనిపించే మంచు కప్పిన కొండల మీద పడ్డాయి. ఎక్కడో కూర్చుని నేగి వాయిస్తున్న వేణునాదం మందవాయువులతో కలిసి వచ్చి ఆయన చెవులకు సోకింది. ఆనాటి రాత్రి నేగి తండ్రికి నిద్ర పట్టలేదు. పడక మీద పొర్లి పొర్లి పడుకున్నాడు. వేకువజామున లేచి కొడుకుని తట్టి లేపుతూ, నేగి లేరా, నీకో ముఖ్య విషయం చెప్పాలి అన్నాడు. నేగి కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చున్నాడు. అప్పుడే తెల్లవారుతున్నది. కొండలు మెల్లమెల్లగా కనిపించసాగాయి. కోడి కూతలు, పక్షుల కిలకిలా రావాలు వినిపిస్తున్నాయి. నేగి తండ్రి వెంట మేకల కొట్టం దగ్గరికి వెళ్ళాడు. తండ్రి కొట్టం లోపలికి వెళ్ళి బలిసిన ఒక ఉన్ని మేకను, భూటియా అనే వేట కుక్కను పట్టుకుని వచ్చాడు. ఆ మేక నేగి తల్లికి ఇష్టమైన బుల్బుల్. దాని మెడకు చిన్న గంట వేలాడుతున్నది. నేగి తల్లి దానికి ఇష్టమైన మేతను కావలసినంత పెట్టడం వల్ల అది కండపట్టి బాగా బలిసి ఉంది. మీ అమ్మ ప్రాణప్రదంగా మేపుతున్న బుల్బుల్ను నీకు అప్పగిస్తున్నాను. దీన్ని పట్టుకుపోయి డబ్బు సంపాదించుకుని రా అని చెప్పి తండ్రి కొంతసేపు ఆగి, అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకో. ఈ మేకను అమ్మడం కానీ, దీన్ని చంపి మాంసం విక్రయించడం కానీ చేయకూడదు. నువ్వు తిరిగి వచ్చేటప్పుడు డబ్బుతో రావాలి సుమా అన్నాడు. నేగి సరేనని తల ఊపి తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి మేకను పట్టుకుని బయలుదేరాడు. చిన్న కొండనెక్కి కొంతసేపటికి లోయను దాటాడు. దారిలో ఆకులలములు మేస్తూ బుల్బుల్ వాడి వెంట వెళుతుంటే భూటియా చుట్టుపక్కల కలియజూస్తూ మేకకు రక్షణగా ముందు నడవసాగింది. ఆకలికి దారిలో కనిపించిన పళ్లను కోసి తింటూ సెలయేళ్లలో దప్పిక తీర్చుకుంటూ నేగి ఆ రోజంతా నడిచాడు. సాయంకాలానికి బాగా అలసిపోవటంతో ఒక దేవదారు చెట్టు బోదెకు ఆనుకుని కూర్చున్నాడు. బుల్బుల్ అతని పక్కనే కూర్చుని నెమరు వేయసాగింది. దాన్ని చూస్తూ నేగి మనసులో అనుకుంటున్నట్టు, నేను నిన్ను అమ్మకూడదు. మాంసం కోసం చంపకూడదు. అయితే డబ్బు మాత్రం సంపాదించాలి. అదెలా సాధ్యం? ఇలా చెప్పడంలో నాన్న ఉద్దేశం ఏమిటి? అన్నాడు. బుల్బుల్ తల వంచుకుని నెమరువేయడంలో నిమగ్నమై ఉండడంతో దాని తల మీద ప్రేమతో తట్టి పచ్చిక మీద నడుం వాల్చాడు. వాడి కాళ్ల దగ్గర భూటియా కూర్చున్నది. ఆ రాత్రికి చెట్టు కింద అలాగే నిద్రపోయాడు. మరునాడు పక్షుల కిలకిలా రావాలతో నిద్రలేచాడు. కళ్ళు తెరవగానే చెట్టు కొమ్మ మీద బెదురు బెదురుగా చూస్తున్న ఒక పిల్లి కనిపించింది. దారి తప్పి అటు వచ్చిన ఆ పిల్లి భూటియాను చూసి హడిలిపోయి దాని నుంచి తప్పించుకోవటానికి చెట్టుపైకి వెళ్ళిందన్నమాట. చెట్టు కొమ్మ మీద పిల్లి భయంతో గడగడలాడుతూ ఉంటే చెట్టు కింద భూటియా అమితోత్సాహంతో తోకను ఆడిస్తూ అటూ ఇటూ తిరుగుతున్నది. ఆ సమయంలో చెట్ల చాటు నుంచి ఏదో మాట్లాడుకుంటూ ఇద్దరు అమ్మాయిలు తమకేసి రావడం నేగి గమనించి వాళ్ళకేసి ఆశ్చర్యంగా చూశాడు. అక్కడ నేగిని చూసి వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. చెట్టు కొమ్మ మీద ఉన్న పిల్లిని చూడగానే ఆ ఇద్దరిలో ఒక అమ్మాయి దాన్ని పట్టుకోవటానికి సంతోషంగా ముందుకు అడుగు వేసింది. నేగి చప్పున లేచి ఆమె మీదకి ఉరకబోయిన భూటియాను పట్టి ఇవతలికి లాగాడు. ఇంకొక యువతి అతన్ని సమీపించి, ఈ సమయంలో ఇక్కడ ఎవరైనా మనుషులు ఉంటారని మేము అనుకోలేదు. నువ్విక్కడ ఒంటరిగానే ఉన్నావా అని అడిగింది. ఒంటరిగా కాదు, నాతో నా మేక బుల్బుల్, భూటియా ఉన్నాయి అన్నాడు నేగి. నీ పేరేమిటి అని అడిగింది ఆ యువతి. నేగి అన్నాడు వాడు. నేగి ఇద్దరు యువతులకేసి పరిశీలనగా చూశాడు. ఇద్దరూ అందంగా ఉన్నారు. చూడగానే పెద్దమ్మాయి వాడికి ఎంతో నచ్చింది. నా పేరు శ్యామ, ఆమె నా చెల్లెలు నీరజ అంటూ పక్కన ఉన్న యువతిని చూపింది. ఆ తర్వాత నేగి వాళ్ళ వెంట ఆ యువతుల ఇంటికి వెళ్ళాడు. ఒక పాత్రను తీసుకుని బుల్బుల్ నుంచి పాలు పితికాడు. ఆ తర్వాత ముగ్గురు కూర్చుని రొట్టెలు తిని మేకపాలు తాగారు. కొంతసేపు అయ్యేసరికి నేగి ముఖంలో విచారం కనిపించడంతో శ్యామ ఏదో తీవ్రంగా ఆలోచిస్తూ విచారపడుతున్నట్టుంది, కారణం ఏమిటి నేగి అని అడిగింది.
నేగి ఏదీ దాచకుండా తన తండ్రి విధించిన నియమంతో పాటు తను బయలుదేరి వచ్చిన కథనంతా ఏకరువు పెట్టాడు. శ్యామ చాలా ఓర్పుగా అంతా విన్నది. నేగి చెప్పడం పూర్తి చేయగానే పకపకా నవ్వుతూ, దీనికింత విచారం ఎందుకు? పరిష్కారం చాలా సులభం. మేక శరీరం మీది ఉన్నిని మాత్రం కత్తిరించి వర్తకులకు అమ్మావంటే డబ్బు వస్తుంది. ఉన్నితో వాళ్ళు బట్టలు తయారు చేసుకుంటారు అన్నది. నేగికి చిమ్మ చీకట్లో మెరుపు మెరిసినట్టయింది. వాడి మనసు ఆనందంతో ఉప్పొంగింది. తండ్రి నిబంధనను పాటించగలుగుతున్నందుకు వాడు పరమానందం చెందాడు. నేగి ఎగిరి గంతేసి, అద్భుతమైన ఆలోచన నాకు స్ఫురించనే లేదు. చాలా కృతజ్ఞతలు శ్యామ, చాలా కృతజ్ఞతలు అంటూ బుల్బుల్తో అక్కడి నుంచి బయలుదేరాడు. ఆ రోజు సాయంకాలానికి పక్క గ్రామం చేరుకుని బుల్బుల్ శరీరంపై నుంచి ఉన్నిని కత్తిరించి గోతాంలో వేసుకుని వ్యాపారుల దగ్గరికి వెళ్ళాడు. ఉన్ని మృదువుగాను, చిక్కులు లేనిదిగాను, చాలా నాణ్యమైనదిగాను ఉండడంతో మంచి ధర పలికింది. మరునాడే బుల్బుల్ భూటియాలను వెంటబెట్టుకుని నేగి తన ఇంటిని సమీపించాడు. తల్లిదండ్రులు కనిపించగానే ఆప్యాయంగా వాళ్లను కౌగిలించుకున్నాడు. ఆ తర్వాత బట్టలలో భద్రంగా దాచిన డబ్బును తీసి తండ్రికి ఇచ్చాడు. తమ బిడ్డ అంత త్వరలో డబ్బుతో తిరిగి వచ్చినందుకు ఆ తల్లిదండ్రులు పరమానందం చెందారు. నాయనా, పరిష్కారం నీకు నువ్వే ఆలోచించావా, లేక నీకెవరైనా సాయపడ్డారా అని అడిగాడు తండ్రి. నాన్న, శ్యామ అనే అమ్మాయి నాకు ఈ చక్కని సలహా ఇచ్చింది. వాళ్ళు కొండకు అవతల ఉన్నారు అన్నాడు నేగి. తల్లిదండ్రులు సాలోచనగా ఒకరికొకరు చూసుకున్నారు. ఆ అమ్మాయి శ్యామ చాలా తెలివైనదిలా కనిపిస్తోంది. ఆమె మన వాడికి తగిన భార్య. మనం లేకపోయినా వాడి మంచి చెడ్లను ఆ అమ్మాయి చూసుకోగలదు అన్నది నేగి తల్లి భర్తతో. మర్నాడే నేగి తండ్రి శ్యామ ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి నేగి శ్యామలకు పెళ్లి ఏర్పాట్లు చేశాడు. పెళ్ళయ్యాక వాళ్ళెంతో అన్యోన్యంగా కలిసిమెలిసి ఉంటూ ఆనందంగా చిరకాలం జీవించారు. వాళ్ళు ముసలివాళ్ళయ్యాక కూడా ఒక పిల్లి, మేక, కుక్క కారణంగా తామెలా ఒకరినొకరు కలుసుకున్నది తమ మనవలకు తరచూ ఎంతో మురిపెంతో చెప్పుకునేవాళ్ళు.
ఉత్తరాంచల్ రాష్ట్రానికి సంబంధించిన విశేషాలు మరియు పిల్లి చేసిన మేలు అనే కథ. ఈ కథ, ఈ విశేషాలు గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.